హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఇప్పటి వరకు మా ఆడపడుచు Pelli series మూడు వరకు అయితే మీరు చూశారు. ఇది నాలుగో సిరీస్ అండి. ఈ సిరీస్లో ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. చాలా డ్యాన్సులు, అసలు రిసెప్షన్ ఎలా జరిగింది, రిసెప్షన్ తర్వాత మా ఇంట్లో ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేసాను. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం ఫంక్షన్ హాల్కి వచ్చేసామండి. రిసెప్షన్ అయితే చాలా బాగా అయింది. కానీ మీకైతే బోర్ కొట్టించాను లేండి, కొన్ని కొన్ని మాత్రమే వీడియోస్ అనేది క్యాప్చర్ చేసి మీ ముందుకు వచ్చేసాను. రిసెప్షన్ స్టేజ్ అండి. స్టేజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, సింపుల్గా లుక్ వైజ్గా కూడా సూపర్గా ఉంది. సో ఇప్పుడు మా ఆడపడుచు అలాగే మా అన్నయ్య అయితే స్టేజ్ పైకి వస్తున్నారు. సో వాళ్ళ గ్రాండ్ ఎంట్రీ అయితే సూపర్గా ఉంది. సో ఎంత బాగా కనబడుతున్నారో కదా, జోడీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మా ఆడపడుచు అయితే ఈరోజు రిసెప్షన్లో చాలా అంటే చాలా బాగా కనబడింది. ఎంత క్యూట్ అనిపించిందో నాకు. పెళ్లి రోజు కన్నా ఈరోజు చాలా బాగుందనిపించింది. రిసెప్షన్ అయితే చాలా బాగా అయిందండి. అసలు ఎంత బాగుందో. వచ్చిన చుట్టాలందరూ ఒకరికొకరు మాట్లాడుకోవడం, ఫొటోస్ దిగడము, అలాగే రీల్స్ చేసుకోవడం. ఇక్కడ చూసారా, అందరూ ఆడవాళ్ళు ఒక్క దగ్గర కలిస్తే చాలు, నీ చీర బాగుందంటే నీ చీర బాగుంది, నువ్వు పెట్టుకున్న నెక్లెస్ బాగుందంటే బాగుంది. ముగ్గురు ఆడవాళ్ళు ఒక ఫంక్షన్లో కలిశారంటే ఇంతకన్నా ఎక్కువ మాటలు ఉండవు నాకు తెలిసి. సో ఇదైతే నెక్స్ట్ డే అన్నట్టు. రిసెప్షన్ అయిన నెక్స్ట్ డే మా ఆడపడుచును అలాగే అన్నయ్యని మా ఇంటికి తీసుకొచ్చాం. ఈరోజు మా ఇంట్లో పద్ధతి ప్రకారం పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంట్లో వాళ్లకు వడ్డన చేస్తారు. అట్లీస్ట్ ఒక ఐదుగురు కన్నా ఇలా వడ్డన అనేది చేయాలి. కొన్ని కొన్ని ప్రాంతాలలో అయితే అమ్మాయి అబ్బాయితోనే వంట చేయించి మరీ వడ్డన అనేది చేయిస్తూ ఉంటారు. సో మా దగ్గర మాత్రం సేఫ్ అయిపోయారని చెప్పాలి మా ఆడపడుచు వాళ్ళు. కొంచెం సిగ్గుపడుతూ వడ్డించడం అయితే వడ్డించారు. ఇంకోటి ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, పెళ్లి బట్టల్లో వడ్డిస్తున్నారేంది అంటే, మా ఇంట్లో పద్ధతి కొత్త జంటను పసుపు బట్టల పైనే ఆలయానికి తీసుకెళ్ళి అక్కడ పూజ చేయించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇలా వడ్డించడం అనేది స్టార్ట్ చేస్తారు. సో మా అన్నయ్య మా ఆడపడుచు కొంచెం మా ఆడపడుచు మాకు పరిచయమే కాబట్టి తను తన ఇంట్లో ఉంది కాబట్టి ఇంకా హ్యాపీగా మాకైతే వడ్డన అనేది చేస్తుంది. మా అన్నయ్యకే కొత్త కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. ఫైనలీ వడ్డించడం అయితే బాగానే వడ్డించారు. తర్వాత మా అత్తయ్య వచ్చి మీరు పక్కకి జరగండి ఇక మేము వడ్డిస్తాం అనేసరికి వాళ్ళైతే పక్కకి వెళ్ళిపోయారు. చూడండి ఎంత బాగా వడ్డించారో. చా అంటే మేము తినేంత వరకు వాళ్ళు తినొద్దు అన్నట్టు, మేము తిన్న తర్వాతనే మళ్ళీ వాళ్ళు తినాలి. సో ఇక్కడైతే పక్కకు వచ్చి నిలబడ్డారు. ఇక్కడ వీడియో తీస్తుంది మా పెద్ద ఆడపడుచు. సో తను వీడియో తీస్తుంది, వాళ్ళని కూడా నిలబడండి అంటే అలా నిలబడ్డారు. ఇదైతే నైట్ ప్రోగ్రామ్. నైట్ వచ్చేసి మనము పందిరి గుంజలు ఉంటాయి కదా, ఐదు గుంజలకైతే మా ఇంట్లో ఆచారం ప్రకారం మేము అంటే అందరూ పెళ్లి చేసే ఇంట్లో ఖచ్చితంగా పందిట్లో ఇట్లా అట్లు కానివ్వండి, పోలేలు కానీ భక్ష్యాలు కానీ చేస్తారు. ఇక్కడ మేము వచ్చేసి.
అట్లు చేసి అయితే పెడుతున్నారు. ఇవి కూడా అమ్మాయి అబ్బాయి వడ్డిస్తూ ఉంటారు. వడ్డించడం అంటే పెడుతుంటారు ఇసరాకులో. ఇక్కడ మేమైతే ఫుల్ ఫన్ అన్నట్టు, ఈ గుంజ నాదంటే నా గుంజ ఇది అని పోటీ పడుతూ గుంజల దగ్గర అయితే నిలబడ్డాము. ఎందుకంటే గుంజల దగ్గర అట్లు పెడతారు కదా, ఆ అట్లు తినడం కోసం. అట్లా ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఏంటంటే పందిరి కొంచెం అమ్మాయి అబ్బాయితోనే ఇట్లా పైకి మలిపిస్తారు అన్నట్టు. సో ఇక్కడైతే పందిరి అనేది చాలా హైట్లో ఉంది కాబట్టి అందట్లేదు. మామిడి కొమ్మలు కట్టినవి ఉన్నాయి కదా, వాటిని తోరణాలని పైకి ఎప్పిస్తున్నారు.
ఆనే కూర్చొని తినాలి. నీకేమొద్దా? ఏమో కొంచెం ఇంటికి పోతే మళ్ళీ ఫీల్ అయితే.
బుడ్డోడు చూడండి అట్టుని ఎలా ఆవురు ఆవురమంటూ తినేస్తున్నాడు. ఇక్కడ ఇంకొక అబ్బాయి అంటే ఈ అట్లని ఆ గుంజల దగ్గరనే, అంటే ఆ పందిరి గుంజల దగ్గరనే కూర్చొని తినాలి, ప్లేసెస్ అయితే చేంజ్ చేయొద్దు. ఇక్కడ మళ్ళీ మా ఆడపడుచు వచ్చేసి బెల్లం పానకం కూడా తాగిపిస్తారు అన్నట్టు. సో అట్లు తిన్న తర్వాత బెల్లం పానకం అనేది పోస్తున్నారు నోట్లో. ఈ చిన్నోడైతే పానకం నేను తాగను అంటున్నాడు, కానీ పానకం అయితే చాలా బాగుంది. వాడికి దొరకబట్టి మరీ మా ఆడపడుచు అనేది తాగిపించింది. ఇంకా ఇక్కడికి వచ్చేసి మా ఆడపడుచు అన్నయ్య అయితే ఇది అయితే పెళ్ళి రోజు పుట్ట దగ్గర నుంచి తీసుకొచ్చిన మట్టితోనైతే ఇట్లా కడతాము. కట్టిన దగ్గర కూడా ఇలా అట్టు వేసి అంటే అట్టు పెట్టి నైవేద్యం లాగా మొక్కిస్తారు. సో ఇద్దరితోనైతే ఇలా మొక్కిస్తున్నారు. మీలో ఎవరన్నా ఇప్పటివరకు ఇలాంటి ట్రెడిషన్ని చూసారా? చూస్తే నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి. అక్కడ ప్రోగ్రామ్ అయిపోగానే నెక్స్ట్ ఇక్కడ ఓడిబియ్యాలు పోయడం స్టార్ట్ అయింది. మా ఇంట్లో అయితే మినిమం పదకొండు నుంచి పదహారు ఓళ్ళు పోస్తూ ఉంటారు ప్రతి పెళ్ళిలో. అయితే అండి, అబ్బాయి వాళ్ళు పోస్తారు, అమ్మాయి వాళ్ళు పోస్తారు. సో ఇక్కడ ఆ రోజు ఇలా అయితే ఓడిబియ్యాలు పోసే కార్యక్రమం స్టార్ట్ చేసేసారు. పెళ్ళి షాపింగ్ నుంచి స్టార్ట్ అయిన పనులు పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందులో ఇదొకటి. అంటే దీన్ని ఐదుగురు అరిసె అని కూడా అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అంటారు. ఓడ్బియాల ప్రోగ్రామ్ అయిపోగానే భోజనాలకైతే వెళ్ళిపోతారండి. ఇక్కడ మా ఇంట్లో అయినట్టే నెక్స్ట్ డే అబ్బాయి వాళ్ళ ఇంట్లో అవుతుంది. అంటే వాళ్ళు కూడా యాజ్ it is మేము ఎంతమందికి పోసామో అంతమందికి ఓడిబియ్యాలు పోసి భోజనం అనేది పెడుతూ ఉంటారు. మా ఇంట్లో మాత్రం ఇలాంటి ట్రెడిషనలే ఉంది. మరి మీ ఇంట్లో ఇలాంటి ట్రెడిషనల్ ఉందా, లేకపోతే మీరు ఎక్కడైనా చూసారో నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడ చిన్నపిల్లలు డ్యాన్సులు అయితే ఇరగదీసేస్తున్నారు. ఫుల్ ఎంజాయ్ అన్నట్టు చాలా రాకడగా ఉంది. చూసి మీరు కూడా ఎంజాయ్ చేసేసేయండి.
పిల్లల ఎనర్జీ అయితే అస్సలు చెప్పలేమండి, ఎంత బాగా చేస్తున్నారు డ్యాన్స్. అసలు ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడానికి ముందటి నుంచే చేస్తున్నారు డ్యాన్స్. అంటే ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యి భోజనాలు చేసే టైం వరకు చేస్తూనే ఉన్నారు. అసలు చిన్న పిల్లలకి ఎంత ఎనర్జీ ఉంటుందో కదా. సో ఇక్కడైతే భోజనాలు అనేది స్టార్ట్ అయిపోయాయి. నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ సైడు, వెజ్ తినేవాళ్ళు వెజ్ సైడ్ కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్ని అయితే. బామ్మ అయితే అసలు తగ్గేదే లేదన్నట్టు భోజనం చేసేస్తుంది. సో మళ్ళా డ్యాన్సెస్ అనేవి స్టార్ట్ చేసేసారు పిల్లలు. అసలు వాళ్ళు పిల్లల పిడుగుల అసలు అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళ కాళ్ళన్నా నొప్పి లేవట్లేదో ఏమో, చేస్తూనే ఉన్నారు. వద్దమ్మా కూర్చో అంటుంటే కూడా వినట్లేదు. బాబోయ్, అక్కడ మెరూన్ కలర్ టీషర్ట్ బుడ్డది ఉంది కదా, అది చేస్తూనే ఉంది. తన ఎనర్జీకి ఒక సలాం కొట్టినా తక్కువేనండి. ఎంత బాగా చేస్తుందంటే కాళ్ళు నొప్పిలేస్తే అంటే కూడా వినట్లేదు. ఏ పాట వస్తే ఆ పాట, ఏ మ్యూజిక్ వస్తే ఆ మ్యూజిక్ ఒకటే స్టెప్పులు వేసేస్తుంది. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇరుగా తీసేశారు డ్యాన్స్తోని. మా చోటు అయితే వచ్చేసాడు వాళ్ళ అక్కలకి ధీటుగా వాళ్ళకి పోటీ ఇవ్వడానికైతే ఎలా డ్యాన్స్ చేశాడో చూడండి. చిన్న చిన్న కా పాదాలతో క్యూట్ క్యూట్గా స్టెప్పులు వేస్తుంటే బాగా అనిపించింది కదా. జస్ట్ అలా అలా ఊపుతున్నాడు, కానీ దానికే ఎంత హ్యాపీగా అనిపించేసింది. నిన్న సిరీస్లో చెప్పాను కదా మా ఆడపడుచుకి సారీ తీసుకెళ్తున్నామని. సో ఆ సారీ నుంచి ఇక్కడ మా వాళ్ళకి అంటే మా అత్తయ్య వాళ్ళకి వాళ్ళకి మా ఆడపడుచుతోని వాళ్ళ అత్తయ్య సారీ అనేది ఇప్పిస్తుంది. ఇక్కడ మా ఆడపడుచు ఎంత రెడీగా కూర్చుందో చూడండి. కాళ్ళు మొక్కడం కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. రండి రండి నా కాళ్ళు మొక్కేసేయండి అన్నట్టుగా కూర్చుంది మా ఆడపడుచు. ఇక్కడ మా చిన్న మరిది వచ్చేసాడు. ఇక తను వచ్చేసిండంటే ఇక రచ్చ రంబోలని ఉన్న బావలందరినీ లాక్కొచ్చి డ్యాన్సులు చేపిస్తుంటాడు. ఇక్కడ వాళ్ళ చెల్లెతోనైతే ఇరగదీస్తున్నాడు స్టెప్పులు. అసలు మా ఇంట్లో అందరూ డ్యాన్సర్సే, ఒక నేను తప్ప. ఎంత బాగా డ్యాన్స్ చేస్తారంటే అసలు చెప్పడానికి. ఆల్రెడీ మీరు Pelli సిరీస్లో చూస్తున్నారు, లాస్ట్ ప్రీవియస్ వీడియోలో కూడా చూశారు, డ్యాన్స్ ఇరగదీశారు.
మళ్ళీ ఇక్కడ కూడా అసలు రాకడు. ఇక్కడ ఒకటి గమనించారా, ఒక ఆయన ఫోన్ పట్టుకుని వీడియోలో ఓ తీసేస్తున్నాడు. పాపం ఎక్కడైనా సరే యూట్యూబర్లది ఇదే కష్టం అండి. ఎక్కడ మూమెంట్లు దొరికితే అక్కడ, ఎక్కడ మంచి మంచి క్లిప్స్ దొరికితే అక్కడ ఫోన్ పట్టుకొని క్యాప్చర్ చేయడమే వాళ్ళ పని. సో చాలాసేపు అయినా కూడా ఫోన్ పట్టుకొని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఫొటోస్ అయితే వీడియోస్ అయితే తీస్తూనే ఉన్నాడు. సో నా పని నేను చేసుకుంటూ ఉన్నాను, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. డ్యాన్స్ అయితే ఎక్సలెంట్గా చేసేస్తూనే ఉన్నారు.
మా మరిది.
అదే అయితే ఎవరిని వదలట్లేదు, అందరినీ లాక్కొచ్చి డ్యాన్సులు చేపిస్తున్నాడు. చివరిగా మా పిన్నిని కూడా లాక్కొచ్చి, అంటే పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మని కూడా తీసుకొచ్చి స్టెప్లు వేయించేశాడు. ఇక్కడ మా అన్నయ్య, అదేనండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా డ్యాన్స్ ఇరగదీసేశారు. చాలా బాగా చేశారు. చూస్తున్నారు కదా స్టెప్పులు ఎలా వేస్తున్నారు. ఇక్కడ నలుగురు అన్న చెల్లెళ్ళు అయితే ఎక్సలెంట్గా డ్యాన్స్ చేస్తున్నారు. మాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదన్నట్టు వాళ్ళు స్టెప్పులు వేసుకుంటూనే వెళ్తున్నారు. అబ్బో ఇక్కడ ఒక అంకుల్ కూడా డ్యాన్స్కి జాయిన్ అయిపోయి ఒకటే డ్యాన్సులు చేస్తున్నాడు. చూడండి వాళ్ళకి ఈ స్టెప్ ఇలా వేయాలని చెప్తున్నాడు. ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చేసే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే అక్కడ ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. కానీ నాకు మీ నుంచి కావాల్సింది ఎంకరేజ్మెంట్ మాత్రమే. ఎంకరేజ్మెంట్ ఎలా ఇస్తారంటే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేస్తే అదే చాలా ఎంకరేజ్మెంట్ అన్నట్టు. సో మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఉంటానండి. Take care.